హలో అండి, అందరికీ నమస్తే. నేను సంధ్యా పోషబోయిన. ఈరోజు మేడము మన ముందున్న మా మహేశ్వరి మేడంకి వెస్టీజ్ సప్లిమెంట్స్ వాడడం వల్ల కొన్ని కొన్ని రిజల్ట్స్ వచ్చినాయి. ఆ రిజల్ట్ ఏంటనేది మనము మేడం మాటల్లోనే విందాం.
Good morning leaders, all leaders good morning. నా పేరు వచ్చేసి మహేశ్వరి. నాకు 8 ఇయర్స్ నుంచి ఫిట్స్ ప్రాబ్లం ఉండే. 8 ఇయర్స్ ఇంగ్లీష్ మందులు వాడినా, హోమియోపతి వాడినా తక్కువ కాలేదు. వన్ ఇయర్ బ్యాక్ నుంచి, 1 year back 6 months, only 6 months వాడమని చెప్పారు శ్రవంతి మేడం నాకు, అప్లైనర్. వాడినాను, 6 మంత్స్ దాకా వాడినా. ఇప్పుడైతే ఏం ప్రాబ్లం లేదు. 6 మంత్స్ అవుతుంది కూడా నేను మానేసి కూడా మన వెస్టీజ్ సప్లిమెంటరీ అన్నీ. నాకు ఒక ఫిట్స్కి వాడడం వల్ల నా హ్యాండ్కి నరాలది ప్రాబ్లం ఉండే, అది తక్కువైంది. మడమ నొప్పులని అది తక్కువైంది. మోకాళ్ళ నొప్పులు తక్కువైనాయి. చాలా చాలా బాగున్నాయి మన సప్లిమెంటరీ, వెస్టీజ్ సప్లిమెంటరీ. ఇంకే.